ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మే ఐదు ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారు రోజంతా కొన్ని సవాళ్ళని ఎదుర్కోవచ్చు. అయితే ఇది మిమ్మల్ని నిరుత్సాహపరచనివ్వదు. ఎందుకంటే అనుకూలత మరియు శీఘ్ర ఆలోచన మీ మార్గంలో వచ్చే ఏమైనా అడ్డంకుల్ని నావిగేట్ చేయడంలో మీకు సహాయం చేస్తుంది. మీ సంబంధాల పరంగా జాగ్రత్తగా ఉండాలని మరియు ఏవైనా విభేదాలు లేదా వాదనలకి దూరంగా ఉండాలని సూచించారు. అపార్థాలు తలెత్తవచ్చు కాబట్టి అపార్థాలను నివారించడానికి స్పష్టంగా మరియు ప్రశాంతంగా కమ్యూనికేట్ చేయండి. అవతలి వ్యక్తి యొక్క దృక్పథాన్ని వినాలని గుర్తుంచుకోండి మరియు రాజీని కనుగొనడానికి ప్రయత్నించండి. ఆర్థికంగా రిస్క్ తీసుకోవడానికి లేదా ఏదైనా పెద్ద పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి రోజు కాదు. జాగ్రత్తగా ఉండడం మరియు మంచి సమయం కోసం మీ డబ్బును ఆదా చేయడం ముఖ్యం. ఏదైనా హఠాత్తు కొనుగోళ్లు నివారించండి మరియు మీ బడ్జెట్ కి కట్టుబడి ఉండండి. పని విషయంలో ఏకాగ్రత మరియు వ్యవస్థీకృతంగా ఉండడం ముఖ్యం. మీరు కొన్ని ఎదురుదెబ్బలు లేదా ఆలస్యాన్ని ఎదుర్కోవచ్చు, కానీ అది మిమ్మల్ని నిరుత్సాహపరచవద్దు. దీర్ఘకాలంలో మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది కాబట్టి నిశ్చయించుకోండి మరియు ముందుకు సాగండి. మీ ఆరోగ్యం విషయంలో మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడం మరియు మీ శరీరాన్ని వినడం చాలా ముఖ్యం. మిమ్మల్ని మీరు అతిగా శ్రమించుకోవడం మానుకోండి మరియు తగినంత విశ్రాంతి తీసుకునేలా చూసుకోండి. మీ మానసిక శ్రేయస్సుపై దృష్టి పెట్టడానికి మరియు కొంత స్వీయ సంరక్షణని అభ్యసించడానికి కూడా ఇది మంచి రోజు. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీరామచంద్రమూర్తి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.